మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం వైసీపీ ముస్లిం మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ రమణయ్యపేట కుబా మసీద్ వద్ద నిర్వహించారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట కుబా మసీదు వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు ఆదేశాలతో స్టేట్ మైనారిటీ సెల్ అధ్యక్షులు V Khader Basha, minority cell working president Hafiz Khan, regional minority cell అధ్యక్షులు అబ్దుల్ బషీరుద్దీన్ సూచనలతో స్టేట్ మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి ఎస్ఏ కరీం బాషా, నియోజకవర్గం మైనారిటీ సెల్ అధ్యక్షులు నాజ్వలి ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ సోదరులతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కరీం బాషా, నాజ్వలి మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తూ వారు ఉన్నత విద్యను అభ్యసించడానికి పూర్తి సహకారాన్ని అందించారని, అదే బాటలో గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యకు, వైద్యానికి ప్రాధాన్యమిస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి అందులో ఏడు పూర్తి చేయడం జరిగిందని, తద్వారా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల వారికి వైద్య విద్య తక్కువ ఖర్చుతో పేదవాడికి అందే విధంగా చేశారని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకిస్తున్నామని, ఆ నిర్ణయాన్ని తక్షణమే మార్చుకోవాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చేయాలని, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదని, ప్రజా ఆరోగ్య వైద్య వ్యవస్థను బలోపేతం చేయాలని, పేద మధ్యతరగతి ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందేలా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా secretary M D Khaja Mohiuddin, rural vice president Chand Babu, general secretary Ansari Baig, Abdul Razak, Razak Hussain, Basha, Sheikh Mastan, Dharmarao, మసీదు పెద్దలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు రమణాయపేట మసీద్ దగ్గర, క్యూబా మసీద్ దగ్గర మా జగన్మోహన్ రెడ్డి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రియతమ నాయకులు ఆదేశాల మేరకు, అలాగే మా ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారు ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణలో మైనార్టీ వర్గం అంతా కలిసి కోటి సంతకాల చేశాము ఈరోజు. ఇదంతా కూడా మా భాష కరీం బాషా గారి ఆధ్వర్యంలో జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ రమణయ్యపేట కుబా మసీదు వద్ద మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ మంత్రి వర్యులు కురసాల కన్నబాబు గారి ఆదేశాలతో, అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారు, హాఫీజ్ ఖాన్ గారి సూచనలతో ఈరోజు కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని మా ముస్లిం సోదరుల సమక్షంలో ఈరోజు మసీదు వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా ముస్లిం సోదరులందరూ కూడా సహకరించి విశేష స్పందన కల్పిస్తూ సంతకాల సేకరణ చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ ఉద్యమ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా, నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, ప్రతి స్టేట్లో కూడా జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని. ఎందుచేతనంటే మరి పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వైద్య విద్య మీదే ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. అటువంటిది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన మరి ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మరి మా ముస్లిమ్స్ వెనుకబడ్డ తరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఈ విధంగా ఉన్నత చదువులు చదవడానికి మాకు అవకాశం కల్పించడం జరిగింది. అదే తోవలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేదంటే ఆరోగ్యశ్రీ కానీ వైద్య నిమిత్తం విద్య నిమిత్తం పదిహేడు కాలేజీలు ప్రవేశపెట్టి అందులో ఏడు కాలేజీలు ఇప్పటి వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి వాటిని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి పీపీపీ విధానంలో మరి వారు జీవో విడుదల చేయడం జరిగింది. దానికి నిరసనగా మేము ఈ సంతకాల కార్యక్రమం చేపట్టి మరి మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా ఈ ప్రైవేటు కాలేజీల అంశాన్ని రద్దు చేయాలని, పూర్తిగా ఈ వైద్య కళాశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో నడపాలని చెప్పేసి మా ప్రత్యేక డిమాండు ఇది. దీని నిమిత్తం మేము ఈ సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ పూర్తి చేసి గవర్నర్ వరకు అందే విధంగా మా పూర్తి సహకారం ముస్లిం సోదరుల తరఫున అందజేస్తామని తెలియజేస్తూ, అలాగే మా ముస్లిం సోదరుడు మరి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ గారు మరి జాంపేట మసీదు అధ్యక్షులుగా ఉన్నారు ఇప్పటివరకు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ కింద ఉన్నారు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంటు ఆరు. ఆయన ఈరోజు దివంగతులైనందుకు మేము అల్లా వద్ద మేము దువా చేస్తున్నాం. వారిని భగవంతుడు జన్నత్ ప్రసాదించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.